హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా 12 ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఇందులో వచ్చేసరికి 10 ఎకరాల 12 సెంట్లు రిజిస్ట్రేషన్ ల్యాండు, మిగతాదైతే అసైన్ ల్యాండ్ అండి. ఈ అసైన్ ల్యాండ్లో ఒక సంవత్సరం గల నిమ్మ మొక్కలు వేస్తున్నారు రీసెంట్గా. మిగతా టోటల్ 10 ఎకరాల 20 సెంట్లకి సంబంధించి 4 ఇయర్స్ వయసు గల బత్తాయి మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నవండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. మరో ఒక సంవత్సరం అయితే ప్రతి ఒక్క మొక్క కూడా మంచి కాపు మీద ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ల్యాండ్ లొకేషన్ పరంగా చూస్తే కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఈ భూమికి సంబంధించి 2 బోర్లు ఉన్నాయండి. అలాగే ఒక వాటర్ సంప్ కూడా ఉంది. మీరు మొదట్లో చూసిందైతే వాటర్ సంపు. అక్కడి నుంచే డ్రిప్ ద్వారా ప్రతి ఒక్క మొక్కకు కూడా నీటిని ఇస్తున్నారు. ఇక లేబర్ షెడ్డు, ఎంట్రన్స్ గేటు, పొలం చుట్టూరు ఫెన్సింగు, తార్ రోడ్డు నుంచి కేవలం 1 కిలోమీటర్ అండి. ఈ 1 కిలోమీటర్ కూడా 30 ఫీట్ గ్రావెల్ రోడ్డు అనుకుని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు ధర చూస్తే టోటల్ ల్యాండ్ 1,30,00,000 రూపాయలుగా చెబుతున్నారు. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోండి. గతంలో బత్తాయి తోటలు అడిగిన వారు చాలామంది ఉన్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సైట్ విజిట్ చేసి తదుపరి నిర్ణయం మాకు తెలపగలరు. Thank you.